హలో అందరికీ, ఎలా ఉన్నారు అందరూ? ఈరోజు రెండు స్పెషల్స్ ఉన్నాయండి. ఒకటి శ్రీరామనవమి, ఒకటి మా మమ్మీ వాళ్ళ హ్యాండ్ డే అండి. ఊళ్ళో రామాలయం ఉంది, కళ్యాణం జరుగుతుంది. మేమందరం అక్కడికి వెళ్తున్నాము. అమ్మమ్మ, అత్తయ్య వాళ్ళందరం నా కోసం అక్కడ వెయిట్ చేస్తున్నారు వెళ్ళడానికని. ఎండ చాలా కొడుతుందండి. మా అమ్మమ్మ తలంబ్రాల బియ్యం, కొబ్బరికాయ అవన్నీ అందులో తీసుకెళ్తుంది. ఈ పొట్టోళ్ళు నేను నడుస్తా, నేను నడుస్తా అని అల్లరి చేస్తున్నారు. పోలీసులు వచ్చిందండి, ఎందుకు వచ్చిందో మాకు తెలియదు. మా ఊరి పెద్దవాళ్ళందరూ దేవుడి పటం తీసుకొని వస్తున్నారండి కళ్యాణం చేయడానికని. దేవుడు విగ్రహాలతో పాటు ఈ పటాన్ని పెట్టి కళ్యాణం జరిపిస్తారండి. ప్రతి ఇయర్ ఇలానే జరిపిస్తారు. చూడ్డానికి కనుల పండుగగా ఉంటుందండి. చాలామంది వస్తారు, చుట్టుపక్కల ఊళ్ళ వాళ్ళు కూడా వస్తారు చూడ్డానికని. అందరు కళ్యాణం చూస్తుంటే వీళ్ళిద్దరేమో చాలా ప్రశాంతంగా పడుకున్నారండి. ఎంత ఉడకపోస్తుందంటే అయినా కూడా మళ్ళీ ఇద్దరు ఎట్లా పడుకున్నారో దేవుణ్ణి దర్శించుకోవడానికి ఎలా దొబ్బుకుంటూ వెళ్తున్నారో చూడండి. దాంట్లో నేను కూడా దొబ్బుకుంటూ పోయి వీడియో తీసుకున్నా అండి. మొత్తానికైతే దొబ్బుకుంటా వెళ్ళి దేవుని దర్శనం చేసుకున్నానండి. అయ్యగారి దగ్గర బొట్టు కూడా పెట్టించుకున్నాను. పూజారి తలంబ్రాలు ఇస్తున్నారండి కొన్ని కొన్ని, ఇంటికి తీసుకెళ్ళండి అని. మా అత్తయ్య మా అమ్మమ్మ తీసుకున్నారు. ఇది మా ఊరి రాముడి విగ్రహాలండి. లాస్ట్కి ప్రసాదం తీసుకొని వచ్చేసామండి బయటికి. ఇంటికి వచ్చి ఇద్దరం డ్రెస్ చేంజ్ చేసుకొని మళ్ళీ వెళ్ళామండి. అక్కడే అన్నదానం చేస్తారు. నేను, అమ్మమ్మ, అత్తయ్య వెళ్ళాం. అక్కడ తినేటప్పుడు వీడియో తీసుకుందాం అనుకున్నాం కానీ చాలా ఎండ, చాలా వేడిగా ఉంది. అందరు తింటున్నారు. నా ఛానల్ని సపోర్ట్ చేయండి. ఓకే, అందరికీ బాయ్ అండి.